Hi hello welcome back to our channel. చిన్న పండగైనా ఫంక్షన్ అయినా బర్త్డేస్ అయినా అందరికీ గుర్తొచ్చేది సేమియా పాయసమే. ఎందుకంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతే త్వరగా ఈజీగా చేసుకోవచ్చు అనేసి ప్రతి ఒక్కరూ ఈ సేమియా పాయసాన్ని చేస్తూనే ఉంటారు. ఈ సేమియా పాయసాన్ని నేను ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. ఆ గీ హీట్ అయిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో వన్ కప్ సేమియా తీసుకొని ఆ సేమియాని కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. సేమియా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకే వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసి ఉడికించుకోవచ్చు. లేదు అంటే మరొక బౌల్ తీసుకొని అందులో వాటర్ కానీ మిల్క్ కానీ తీసుకొని మరిగించుకోవాలి. నేను ఇక్కడైతే మిల్క్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీనే కొన్ని మిల్కే సరిపోతాయి అన్నట్టు నేను మిల్క్లో ఉడికిద్దామనేసి మిల్క్ అయితే తీసుకున్నాను. మిల్క్ మరిగిన తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టేసుకున్న సేమియాని యాడ్ చేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియా పూర్తిగా ఉడికిన తర్వాతనే ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ముందుగా షుగర్ యాడ్ చేయడం వల్ల సేమియా ఉడకదు, అలాగే ఉడకకుండా అలాగే ఉండిపోతుంది. అందుకోసం సేమియా పూర్తిగా ఉడికింది అన్న తర్వాతనే షుగర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఈ సేమియాని కలుపుతూ చక్కెర కరిగే వరకు కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Semiya Payasam రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.